తీసుకొని సామాన్ బయట వారదేంగేసి నీకు ఇల్లు కులగొట్టాలంటే నీ దొంగరా లేకుంటే నిజమా నీవు? ఆ రోజు ఎక్కడ పోయినావు నువ్వు? ఆ రోజు నిద్రలో ఉన్నావా? ఆ రోజు కొనుక్కున్నావా నువ్వు? ఆ రోజు కొన్నప్పుడే నువ్వు చెప్పాలి మాకు. కొన్నప్పుడే మాకు చెప్పాలి. మా భూములు అమ్ముకున్నాము, మాకు అన్ని అమ్ముకున్నాము, ఇదే మా జీవితం అని ఇండే కూర్చున్నాం మేము. మా బతుకు తెరువు ఎట్లా చేయాలి, మాకు న్యాయం చేయాలి. న్యాయం చేసిన ఇంతవరకు మేము కదలం ఈడ నుంచి.
నైట్ హాస్పిటల్ ఇప్పుడు వచ్చింది.
ఇప్పుడు రాఘవేంద్ర వస్తాడా, హర్షవర్ధన్ వస్తాడా, ఆయన వచ్చి మాకు న్యాయం చేయాలి. ఈ భూమి ఓనర్ ఎవడు ఉన్నాడో మాకు న్యాయం చేయాలి. మేము కొన్నప్పుడు ఆయన ఎక్కడ నిద్రలో ఉన్నాడు, ఆయన ఎక్కడ పోయిండు ఆ రోజు? ఆ రోజు ఎక్కడ పోయిండు ఆయన? ఆ రోజు ఆయన నీ కొన్నప్పుడు నీ కొనొద్దు బాబు ఈడ భూమి అని అనొచ్చు.
అంటే ఏడైనా
అన్ని మాకు అయిపోయింది, రిజిస్ట్రేషన్ అయిపోయింది, లోన్ అయిపోయింది, లోన్ కట్టుకున్నాము, ఇల్లు కట్టుకున్నాము, అన్ని కరెంట్ బిల్ కట్టుకున్నాము, మీటర్ వచ్చింది గవర్నమెంట్ నుంచి. ఇంటి నెంబర్ కూడా రేపు ఎల్లుండి ఇంటి నెంబర్ కూడా వస్తుంది. అప్పటి వరకు నేను నిద్ర సటల్ గా నీ ఇప్పుడు వచ్చేసి నువ్వు మాకు ఇల్లు కూలగొట్టాలంటే మేము ఎట్లా కొట్టాలి? నువ్వు నాకు నోటీస్ అని ఇవ్వాలి.
అంబులెన్స్ కూడా తోలుకొచ్చిర్రు సార్. వెంబడి 10 మంది పోలీసు వచ్చిర్రు. అంబులెన్స్ కూడా తీసుకొని వచ్చారు వెంబడి బందోబస్తు. కెమెరా
ఎండలో పిల్లలు కొంతమంది కూడా అన్నారు, మాకు పొద్దున పొద్దున 35 లక్షలు ఇచ్చినందుకునే వచ్చినామని. వాళ్ళు వచ్చిన వాళ్ళు కూడా అంటున్నారు, మీకు ఇవ్వాలని మాకు లేదమ్మా, మాకు 35 లక్షలు అంటే డబ్బులు ఇస్తే ఏమవుతుంది? అంటే ఇంకా 50 లక్షలు ఇస్తా అంటే మమ్మల్ని చంపేయమంటే చంపేస్తారు రాత్రి రాత్రికి.
ఆడ కెమెరా ఉంటే కెమెరా కూడా పగలగొట్టిర్రు సార్. కెమెరా కూడా పగలగొట్టిర్రు. రాగానే మా ఫోన్ గుంజుకున్నారు.
అంటే వీళ్ళు వీడియో తీయొద్దు, మా సాక్ష్యాలు ఉండొద్దన్న.
ఆ టైం కు మా మొగోళ్ళు ఎవరు లేరు సార్, అందరు లేడీసే ఉన్నాం. ఆ టైం కి మేము అందరు లేడీసే ఉన్నారు. అందరు డ్యూటీకి వెళ్ళిపోయారు ఆ టైంలో.
అందరు ఆడవాళ్ళే ఉన్నారు, చిన్న పిల్లలు వాళ్ళు, బాలింతలు వాళ్ళే ఉన్నారు.
కాదు సార్, సార్ ఇప్పుడు రాఘవేంద్ర.
అందరు పొద్దున వచ్చారు.